Join the stage. ఒక్కసారి అందరూ క్లాప్స్ ఇన్వైట్ చేయాలని మన చీఫ్ గెస్ట్ ఎవరి. సో మరి ఇప్పుడు మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు సో మొత్తం పిల్లలందరికీ మరి వారైతే వారి నుండి బ్యాగ్స్ ప్రెజెంట్ చేస్తున్నారండి. సో ఒక్కసారి అందరూ గట్టిగా క్లాప్స్ చేద్దాం. Everybody come on, it's time for a token of appreciation to all our kids. ఒకసారి శ్రీ నళిని ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ టీం వారందరికీ గట్టిగా క్లాప్స్ చేద్దామండి. Come on everyone, your big round of applause to all our wonderful kids. Bags cash prize ని ఇస్తున్నారండి. ఒక్కసారి అందరూ క్లాప్స్ చేద్దాం. Come on everyone, your big round of. అలాగే వీరికి ఎంత చక్కగా మేకప్ చేసి అందరికీ పెద్దలందరికీ ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లతో welcome చేద్దామండి. ఎవరి తిరుపతి రెడ్డి గారు ఎక్కున్నారు సార్ స్టేజ్ మీదకి శ్రీ నళిని ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ వారికి one more time can we have a big round of applause for them? Come on everyone. అందరూ నించుంటారా please? I request everyone, yeah please stand up. So ఒక్కసారి అందరూ క్లాప్స్ చేద్దామండి. Come on everyone, your big round of applause to all our dignitaries and also claps to our క్రెడాయ్ ఒంగోలు property expo.
Deepjyoti పరం జ్యోతిః దీపజ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురు.
అలాగే ఏపీజీవీ గ్రామీణ బ్యాంక్ వారు ఎక్కడున్నారు? స్టేజ్ మీదకి రావాల్సి కోరుతున్నాం. APGVB Bank, please come on, join the stage. మన president. And now I request our president and also joint secretary, అలాగే ఈసీ మెంబర్స్ అందరూ కూడా join the stage. Yusuf sir ఎక్కడున్నారు? స్టేజ్ మీదకి రావాల్సి కోరుతున్నారు. Come on, big round of applause. ఇంకా క్రెడై కోసం మరికొన్ని విషయాలు ఇప్పుడు చెప్పడానికి వచ్చేస్తున్నారు. So firstly, everybody, come on, let's welcome the president of క్రెడాయ్ ఒంగోలు, Rajendra garu. Sir, over to you.
ఈ ప్రాపర్టీ షోకి ఎంతో సహాయం చేసినటువంటి State Bank of India DGM Shri Krishnakumar గారికి, అలాగే Ongole State Bank of India regional manager Shri Guneswararao గారికి, అలాగే ఏజిఎం శ్రీ వెంకట్రావు గారికి, అలాగే కెనరా బ్యాంక్ ఆర్హెచ్ గారు అయినటువంటి శశిధర్ గారికి, మిగిలిన నా తోటి సహోదరులందరికీ, అలాగే వేదిక మీద ముందున్నటువంటి నా తోటి బిల్డర్స్కి, మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చాలా చాలా సంతోషమైన రోజు మా బిల్డర్స్కి ఎస్పెషల్లీ. ఎందుకంటే ఒంగోలు చరిత్రలో ఇప్పటి వరకు ఎన్నో రకాల షోస్ జరిగి ఉంటాయేమో కానీ ప్రాపర్టీ షో అనేది చరిత్రలో ఒంగోలులో ఫస్ట్ టైం పెట్టడం అంటూ జరుగుతుంది ఇదే. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా ప్రాపర్టీ షో అనేది ఇప్పటిదాకా కండక్ట్ చేయలేదు. మొట్టమొదటిసారిగా ఒంగోలు బిల్డర్స్ 4 నెలల్లో మేము అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత ఇంత త్వరగా ప్రాపర్టీ షో మేమే అనుకోలేదు, ఊహించలేదు కండక్ట్ చేస్తామని. కన్స్ట్రక్షన్ చేయాలంటే ముందుగా మనం చూసుకోవాల్సింది స్థలం. ఈ స్థలానికి ఒక మంచి స్థలం అంటే ఎక్కడైనా కూడా ఎలాంటి ఇబ్బందులు లేనటువంటి స్థలం, అది అప్రూవ్డ్ లేఅవుట్స్. అలాంటి అప్రూవ్డ్ లేఅవుట్స్ని మన ప్రాపర్టీ షోలో పెట్టడం జరిగింది. సరే, స్థల సేకరణ అయిపోయిన తర్వాత కన్స్ట్రక్షన్స్ మొదలు పెడతాం. దానికంటూ కన్స్ట్రక్షన్స్ చేసేటువంటి బిల్డర్స్ వాళ్ళు అవసరం అవుతారు. సరే, సొంత స్థలదారుడైతే అతను అతని ఇంట్లో కట్టుకుంటాడు. కానీ అందరూ సొంత స్థలాల్లో కట్టుకోలేని పరిస్థితుల్లో ప్రజెంట్ రోజుల్లో ఎంతోమంది బిల్డర్స్ వాళ్ళ వాళ్ళ ధనాన్ని వెచ్చించి ముందుగా కన్స్ట్రక్షన్స్ మొదలు పెట్టడం జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా రకరకాల స్థలాల్లో ఒంగోలులో పెడతాం, కడతాం. కాబట్టి వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావడం రెండో వంతు. ఆ తర్వాత మూడోది ఏంటంటే కన్స్ట్రక్షన్స్ కావాల్సినటువంటి మెటీరియల్, ఆ మెటీరియల్ అన్నింటినీ కూడా ప్రాపర్టీ షోలో అంటే బిల్డింగ్స్లో సుమారుగా మనకు 130 రకాల మెటీరియల్స్ వాడతామండి. అలాంటి మెటీరియల్స్లో అందరూ కాకపోయినా కనీసం కొన్ని స్టాల్స్ మాకు చేతనైనంత వరకు ఇక్కడ పెట్టించడం జరిగింది. సో అలా మెటీరియల్స్ పెట్టిన తర్వాత ఆ మెటీరియల్స్ని వాళ్ళ ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత అందంగా పొందిగ్గా తీర్చేదానికి ఇంటీరియర్స్ని కూడా ఇక్కడికి పిలిపించడం, వీటన్నిటికీ సహకారం కావాల్సినటువంటి బ్యాంకర్స్, ఈ బ్యాంకర్స్ని కూడా ఇక్కడికి తీసుకురావడం. సో ఒక ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటే ఒక సామాన్య మానవుడు కానీ, లేక మధ్యతరగతి వారు కానీ, లేక పెద్ద ఐశ్వర్యవంతుడైనా కానీ వాళ్ళ వాళ్ళ రేంజ్లో ఇల్లు చూసుకోవాలనుకుంటే ఊరంతా తిరగకుండా ఒకే వేదిక మీదకి ఒంగోలులో ఉన్నటువంటి బిల్డర్స్ పెద్ద పెద్ద విల్లాస్ అయితేమి, చిన్న ఇళ్ళు అయితేమి, రకరకాల వారికి కావాల్సిన స్తోమతలో ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ప్రజలకి ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళకు నచ్చిన స్థలాల్లో వాళ్ళకు నచ్చినటువంటి ఇంటిని కొనుక్కునే సదుపాయం కల్పించడమే ఒంగోలు ప్రాపర్టీ షో యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ ప్రాపర్టీ షో పెట్టడం జరిగింది. ప్రాపర్టీ షోతో పాటు సరే ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ చాలామంది వస్తుంటారు, వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉండాలనే ఉద్దేశంతో ఇలా మార్నింగ్ ఇప్పుడు జరిగినటువంటి క్లాసికల్ డ్యాన్స్లు అయితేమి, సాయంత్రం కూడా అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. అందరూ వచ్చి ఆహ్లాదంగా దాన్ని వీక్షించడం, ఈ వచ్చిన జనాలు మధ్యలో మరలా ఏదో వచ్చాం చూసాం వెళ్ళిపోతున్నాం అని కోరిక లేకుండా వాళ్ళకు కూడా ఒక చిన్న లాటరీ పద్ధతి ద్వారా చాలా ఖరీదైనటువంటి బహుమతులు కూడా ఇచ్చేదానికి మా క్రెడాయి వేదిక వాళ్ళని జరపడం జరిగింది. కాబట్టి ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్నటువంటి క్రెడాయ్ ఒంగోలు బిల్డర్స్ వారికి
చాలా సంతోషం. ఈరోజు ఈ ప్రాపర్టీ షో ప్రారంభానికి వచ్చిన మన State Bank of India DM గారు, మిగతా బ్యాంక్ పెద్దలు, అంటే క్రెడై కమిటీ ప్లస్ అట్లానే ఈ ప్రాపర్టీ స్టాల్స్ ఓనర్స్, మరలా ఈ షోకు వచ్చిన వాళ్ళందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ప్రాపర్టీ షోకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 10-15 సంవత్సరాలుగా ఒంగోలు పట్టణంలో సరౌండింగ్ 2-3 కిలోమీటర్స్ లోపే ఈ నిర్మాణ రంగం జరుగుతూ ఉండేది. రీసెంట్గా ఒక 2-3 సంవత్సరాల నుంచి దీన్ని అంచెలంచెలుగా దాదాపు 7, 8, 10 కిలోమీటర్ల దాకా విస్తరింపజేసేదానికి కొంతమంది పెద్దలు, బిల్డర్స్, మన గుప్తాస్ కన్స్ట్రక్షన్స్ అలానే.
నమస్తే, నా పేరు రాజేంద్ర, క్రెడాయ్ ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. ఒంగోలులో మొట్టమొదటిసారిగా ఇంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా క్రెడాయ్ ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ వారు ఒక ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నారు. ప్రాపర్టీ షో అంటే మొత్తం బిల్డర్స్ అయితేమి, అలాగే మెటీరియల్స్ వాళ్ళు అయితేమి, ఇంటీరియర్స్ వాళ్ళు, రకరకాలు అందరికీ బిల్డింగ్కు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ సుమారుగా 55 స్టాల్స్లో వాళ్ళ వాళ్ళ మెటీరియల్స్ ప్రదర్శించడం, బిల్డర్స్ వచ్చేసి వాళ్ళ వాళ్ళ స్థలాలను ప్రదర్శించడం, అలాగే లేఅవుట్స్ని ప్రదర్శించడం జరిగింది. ఈ ప్రాపర్టీ షో యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఒంగోలులోని ప్రజలు అందరూ కూడా వాళ్ళు ఎవరైతే ఇల్లు కావాలనుకుంటారో, కొనుక్కోవాలనుకుంటారో, కట్టుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక వేదికని క్రియేట్ చేసి వాళ్ళు అన్ని చోట్ల తిరగకుండా ఒకే వేదిక మీద వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్స్ కానీ, స్థలాలు కానీ, ఇళ్ళు కానీ కొనుక్కునేటువంటి సదుపాయం కలిగించబడింది. ఈ సదుపాయాన్ని ఒంగోలు పట్టణ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు మీడియా ద్వారా మిత్రులందరికీ, ఒంగోలు ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా రకరకాల సదుపాయాలు, అంటే వాళ్ళు వచ్చినందుకు సరదాగా ఫుడ్ అయితేమి, ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అయితేమి, అలాగే మంచి డ్రాస్ తీసి వాళ్ళకి మంచి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి 2 గంటలకి ఒకసారి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా క్రెడాయ్ ఒంగోలు బిల్డర్స్ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank.